అనంతపురంలో గంజాయి ముఠాను అరెస్ట్ చేసి 4 కిలోల పైగా గంజాయి స్వాధీనం చేసుకున్నామని, గంజాయి పీల్చి ఇంట్లో దొరకకుండా ఉండేందుకు వాడే మౌత్ ఫ్రెషనర్లు, ఐ డ్రాప్స్, ఖాళీ ఓసీలను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. మహారాష్ట్ర షోలాపూర్ నుంచి తక్కువ ధరకు గంజాయి దిగుమతి చేసుకుని కాలేజ్ విద్యార్థులే టార్గెట్ గా గంజాయి బ్యాచ్ విక్రయాలు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
మండలానికి చెందిన వాళ్ళతో మాకు అనంతపూర్ జిల్లాలో మేజర్లీ అనంతపూర్ టౌన్ వరకు దాదాపు ఒక 10 మంది ఇంపార్టెంట్గా మాకు స్మగ్లర్స్ అండ్ ఇక్కడ డిస్ట్రిబ్యూటర్స్ కింద మాకు దొరికారు. సో వాళ్ళ పొసెషన్ నుంచి మనము 4 కిలోలు గాంజా సీజ్ చేయడం జరిగింది. Basically 4.270 grams, 4 kgs and 270 grams ganja and 10 cell phones కూడా మనము వాళ్ళ పొసెషన్ నుంచి సీజ్ చేశాము. సో వీళ్ళు ఇంపార్టెంట్గా ఓసీస్ అని అంటారు. సో ఇది ఎంటీ దొరుకుతుంది ఇలాగా. సో ఎంటీ లోపల గాంజాని ఫిల్ చేసి సో ఇలాగ ఫిల్ చేయడం జరిగింది. సో తాగిన తర్వాత స్మెల్ రాకూడదు అనే కాన్సెప్ట్తో అది కూడా వాళ్ళకి ఈ 8-9 మెంబర్స్ మనము పిల్లలు కాలేజ్లో ఎవరు కన్జ్యూమ్ చేస్తున్నారు, కాలేజ్ స్టూడెంట్స్, వాళ్ళని ఆల్రెడీ వాళ్ళని పిలిపించి వాళ్ళ పేరెంట్స్ని అండ్ కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు ఎక్కడ చదువుతున్నారు వాళ్ళని ఆల్రెడీ పిలిచి కౌన్సిలింగ్ చేసి గట్టి warning.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.